హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరి కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి మనకి గారెపిండి లేకుండానే గారెలు వేసుకుందాం, అది పది నిమిషాల్లోనే. ఎలానో చూసేద్దాం రండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. గారెపిండి లేకుండా గారె ఎలా అనుకుంటున్నారా? కొంచెం అన్నం ఉంటే సరిపోతుందండి. ఏంటి ఎప్పుడు అన్నం ఉన్న చిత్రాన్నము అంటే ఒక్కొక్క ఏరియాలో చిత్రాన్నం అంటారు, లేకపోతే తాలింపన్నం, లేకపోతే కారపన్నం, పులిహోర. దాన్ని కొంచెం ఎప్పుడు తాలింపన్నం అంటారు, ఫ్రైడ్ రైస్. ఇలా చేయకుండా ఒక ఐదు నిమిషాల్లో గారెలు వేసి చూడండి, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. అది కాక సడన్గా చుట్టాలు వచ్చినా కానీ పిండి లేకపోయినా కానీ ఎలా చేసింది అన్న అంత ఆశ్చర్యపోతారనమాట. ఇప్పుడైతే కొంచెమేనండి, నేను ఒక పెద్ద కప్ అంత అన్నం తీసుకొని దాని మిక్సీ జార్లో వేసుకున్నాను. దాన్ని కొంచెం పెరుగు, మనము అన్నం ఎంత తీసుకుంటామో దానికి హాఫ్ పెరుగు తీసుకోవాలి. దానికి సరిపడా సాల్ట్ వేసేసుకొని మిక్సీ వేసుకుందాం. ఇప్పుడు చూడండి, మెత్తటి పేస్ట్ లాగా వచ్చింది కదా, సరిపోతుంది ఇది. దీన్ని ఒక ప్లేట్లో కన్వర్ట్ చేసేసుకొని ఇప్పుడు అన్నం ఎంత తీసుకున్నామో, పెరుగు ఎంత తీసుకున్నామో దానికి కరెక్ట్గా మనం రవ్వ తీసుకొని దాంట్లో కొంచెం జీలకర్ర, తర్వాత తరిగిన ఉల్లిపాయలు, వేసుకొని మన గారెపిండి టెక్స్చర్లోకి వచ్చేటట్టు కలుపుకోవాలండి. అవసరమైతే కొంచెం వాటర్ వేసుకోవచ్చు, అవసరం అయితేనే మనకు కలుపుకున్న దాన్ని బట్టి, లేకపోతే అస్సలు అవసరం లేదండి. బాగా మొత్తం ఉల్లిపాయలు, ఉప్పు, జీలకర్ర మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోండి. ఈ స్టేజీలో కొంచెం మనకి సాల్ట్ వేసింది సరిపోయిందో లేదో కూడా చూసేసుకోండి. నాకు కొంచెమేనండి, ఎక్కువ అనిపించలే, కొంచెం వాటర్ పడతాయేమో అనిపించింది. ఎందుకంటే నేను అన్నం మిక్సీ చేసుకునేటప్పుడు వాటర్ వేసుకోలేదండి. అప్పుడు కొంచెం వాటర్ వేసుకుని ఇప్పుడు అవసరం పడేది కాదు. అసలు మనకి మనం ఈ గారెలు వేసిస్తే మినపగారెలాగానే అసలు అన్నం గారెలు అని చెప్తేనే నమ్ముతారనమాట, అంత చక్కగా ఉంటాయి. చూడండి, మనకి గారెలు వేసే మనం గారెలు వేసేంత క్వాంటిటీ వేస్తే సరిపోతుందండి పిండి, చూపించాను కదా అలా. ఇప్పుడు ఇదంతా చేసుకునే ముందు నేను ఆయిల్ పెట్టేసి ప్యాన్ సిమ్లో పెట్టేసుకున్నాను.
ఇప్పుడు ఒక్కొక్క గార చేతి మీదే వేసేసుకున్నానండి, చూసుకోండి. చూపించిన విధంగా మిగతావన్నీ వేసేసుకొని డీప్ ఫ్రై చేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఉంచుకుంటే సరిపోతుందండి. పదే పది నిమిషాల్లో ఏ పిండ్లు లేకుండా గారెలు వేసుకోండి. చాలా అంటే చాలా బాగున్నాయండి. చూడండి, అసలు వేస్తుంటే మన గారెల్లాగే, మన గారెపిండితో ఎట్లా వేస్తామో అలానే అనిపించింది కదా మీకు కూడా. అసలు తింటే మీరు నమ్మరండి, సూపర్గా ఉన్నాయి. మనకి గారెలు ఎలా వేసుకుంటామో అలానే ఉన్నాయి. వీటిని ఒక రెండు నిమిషాలు మటుకి వేసాక కదిలించొద్దండి, కదిలిస్తే బాగా విడిపోతాయి. ఒక రెండు నిమిషాలు కొంచెం నూనెలో వేగాకే మనం తిప్పుదాము. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెడితేనే బాగా మనకి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది. చూడండి చూడండి మంచి గోల్డెన్ బ్రౌన్. అసలు మీరే అనుకుంటున్నారు కదా, ఏంటి ఇవి అన్నంతో చేసిన గారెలా లేకపోతే మినపగారెలా అన్నట్టుగా. టేస్ట్ కూడా అద్దరిపోయిందండి. అంతే అండి, మనకి కొంచెం అన్నం ఉన్న పులిహార తాలింపు అన్నం అలా కాకుండా పిల్లలకి కొంచెం వెరైటీగా ఇలా గారెలు చేసి పెట్టండి, లొట్టలు వేసుకుంటూ తింటారు. బాయ్ అండి. Please subscribe. అన్నట్టు వీటిని డైరెక్ట్గా ఉట్టిగా కూడా తినచ్చండి. ఉట్టిగా తింటే కూడా చాలా బాగున్నాయి. లేకపోతే కొంచెం జాడి పచ్చళ్ళు ఉంటాయి చూడండి, టమాటా పచ్చడి. ఆ టమాటా పచ్చడికి అయితే సూపర్ కాంబినేషన్ అండి. చూడండి. Bye bye.